He doesn't deserve to be a chief in this house.
One day I will definitely become.
అవ్వరా అవ్వో, ఎట్లా ఆడతావు నేను కూడా చూస్తా.
డే 31 promo release చేశారు. ఈ ప్రోమో చూసిన తర్వాత యష్మి మీద నాకు విపరీతమైన కోపం వచ్చింది. సో నాగమణికంఠకి కనీసం మణికంఠకి ఇంచులో ఇంచు కూడా రెస్పెక్ట్ ఇవ్వట్లేదు భయ్య. ప్రతిసారి కూడా ఏరా పోరా అవునరా ఏంట్రా రా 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 తప్పితే ఇంకొక దీర్ఘం తీయట్లేదేమో. తను కూడా పోవే ఓసే ఏంటే పోవే ఇలాంటి మాటలు మాట్లాడితే అట్లా కాదు. నేను ఇప్పుడు ఈ ప్రోమోలో చూస్తుంటే నువ్వు ఎలా అవుతావో నేను చూస్తాను రా, నువ్వు చీఫ్ అవుతావంటే
చీఫ్ ఛాన్స్ నాకు మళ్ళీ వస్తే నన్ను నేను కరెక్ట్ చేయడానికి కూడా నాకు ఛాన్స్ వస్తుంది.
నిన్ను నువ్వు కరెక్ట్ చేసుకోవాలి అంటే లాస్ట్ చీఫ్గా నువ్వు ఫెయిల్ అయ్యావు.
వీడు ఆమె చీఫ్గా ప్రపోజ్ చేయలేదు అయితే సో నువ్వు చీఫ్ అవ్వటం నాకు అబ్జెక్షన్ ఉందన్నాడు. సో దానికి తను మెదలకుండా పోవాలి, అంతేగాని తను వాడితో గొడవ పెట్టుకునిద్ది. నేను ఒకసారి చీఫ్ అయ్యాను, మళ్ళీ నేను ఇప్పుడు అవుదామంటే మీరు ఎవరు దాన్ని ఒప్పుకోరు. సో ఒక కారణం చేత నన్ను ఆపటం సరైన కారణం కాదండి. సో నీ పద్ధతిలో నువ్వు చెప్పావమ్మా, బట్ అవతలోడు నువ్వు చీఫ్ అవటం నాకు ఇష్టం లేదన్నప్పుడు సో ఇష్టం లేదు అంతే, అంతేగాని నేను ఎందుకు ఇష్టం లేదు అనేసి అంటే దాని కారణాలు కూడా చెప్తున్నారు. కానీ మాట మాటే కదా, అది కొట్టుకునేదాకా పోవాలి, అవసరం లేదు కదా. కానీ తన బిహేవియర్ అనేది సో అంత వరస్ట్గా అనిపిస్తుంది అనమాట. మిగతా మిగతా వాళ్ళతో మగపిల్లలతో తను అంతలా వాదించదే, కేవలం మనీ అంటే ఎందుకు అంత చులకన భావం. సో నాకు ఈ ప్రోమో చూసిన తర్వాత అదే అనిపించింది. అండ్ ఈ ప్రోమోలో సోనియాతో గొడవ పడవచ్చు, యష్మితో గొడవ పడవచ్చు, కానీ సీతతో గొడవ పడలేమయ్యా. సో తన ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ చూస్తే నాకు విపరీతంగా అనిపిస్తాయి. అసలు ఏంటి ఈమె గొడవ పడేటప్పుడు సో కంప్లీట్ అవుట్ ఆఫ్ స్టేట్లో ఉన్నట్టు అనిపించింది అనమాట. అండ్ I mean Sita కూడా సో నిన్న కొన్ని విషయాలు అమ్మగారు బాగానే సర్ది చెప్పుకుంటూ వచ్చారనమాట. అండ్ ఈ రోజు మణికంఠ మీద మళ్ళీ గొడవ చేసుకున్నారు.
వాళ్ళు వద్దనుకున్నప్పుడు మిడిల్లో ఉన్న వాడిని నేను ఖచ్చితంగా కార్నర్ అని
నువ్వు corner, why are you using such words?
I asked him.
He
మణిగాడికి కూడా సో నన్ను కార్నర్ చేస్తున్నారు, నన్ను ఒంటరిని చేస్తున్నారు, వీడు ఈ దరువు మీద ఉంటాడు. సో ఆడియన్స్ మీద సింపతి గెయిన్ చేసుకోవటానికి అదొక స్ట్రాటజీనా, లేకపోతే తన మామూలు బిహేవియర్ అదా? సో మీరు నన్ను తీసుకోలేదు, మీరు నన్ను ప్రపోజ్ చేయలేదు, నన్ను కార్నర్ చేశారు మీరు అనేసి మాట్లాడుతూ ఉంటాడు. ఏ కాడికి సో మనం వాడిని అవాయిడ్ చేస్తున్నాం, సో వాడు ఆ అట్మాస్ఫియర్కి తగ్గవాడు. వాడే అంటాడు నేను మీ అట్మాస్ఫియర్కి తగ్గనని, మళ్ళీ మీరు నన్ను అవాయిడ్ చేస్తామంటారు. నాకు అసలు ఈ ప్రోమో చూసిన తర్వాత వీళ్ళు గొడవ పడేదానికి ఇంకెన్నాళ్ళకి తెలుసుకుంటారు. యష్మి బిహేవియర్ రియల్లీ సో నాకు తెలిసి ఆడియన్స్ అనేవాళ్ళు సో ఖచ్చితంగా ఈసారి యష్మిని పించేసి అవతలేస్తారు అంతే. సో తన బిహేవియర్ అనేది మేబీ రోజు రోజుకు వరస్ట్గా తయారవుతుంది. సో అది నా ఇన్నర్ ఫీలింగ్ అనమాట. నేను చూస్తున్నాను కదా రోజు. సో మనుషులు గౌరవం ఇచ్చే విషయంలో కూడా తను కంప్లీట్గా ఫ్లాప్ అయిపోతుంది. సో మేబీ తన గౌరవం ఇవ్వటం రిమైనింగ్ కంటెస్టెంట్లకి ఇస్తుంది, కానీ మణిగాడి విషయంలో జీరో జీరో అంతే అసలు తను. అండ్ ఇంకా ఈ చీఫ్కి పోటీ పెట్టారు. సో వైల్డ్ కార్డ్ ఎంట్రీలకి so survival of the fittest టాస్క్ని మీరు కంప్లీట్ చేయని కారణంగా సో వైల్డ్ కార్డ్ ఎంట్రీలో 8 లోపలికి రాబోతున్నాయి. అయితే మీలో ఎవరు చీఫ్ అవుతారన్నది సో ఆడ పప్పి హౌస్ ఉంది, ఆ పప్పి హౌస్లో ఆ పప్పీని తీసుకుని రండి. సో దాని మీద ఎవరి పేర్లు అయితే ఉంటాయో. అండ్ చివరిగా యష్మి వచ్చింది. సో యష్మి చేతిలో ప్రేరణ పప్పి ఉందన్నమాట.
సో మీరిద్దరు డేంజర్ జోన్లో ఉన్నారు. సో ఆ డేంజర్ బల్ల మీద నించున్న తర్వాత సో నేను చీఫ్ అవ్వాలనుకుంటున్నాం, సో మీరు మాకు మద్దతు ఇస్తారంటే సో అందరూ మద్దతు ఇస్తే చీఫ్ అవుతారు, మద్దతు ఇవ్వకపోతే చీఫ్ కాలేరు. సో అయితే మణికంఠ అండ్ యష్మి అంటే పృథ్వీ యష్మి అన్నాడు అనమాట. దానికి వీడు సో నాకు అర్థమైపోయింది మీరు వన్ సైడ్ గేమ్ ఆడుతున్నారు, మీరు మీరు అంతా ఒకటే కదా అన్నట్టు సో తను మాట్లాడటం జరిగిందనమాట. సో దీనికి సంబంధించి వాదనలు కూడా జరిగినాయి. ఒక్కసారి కూడా గెలవకపోతే సో చీఫ్ అవ్వటానికి అవకాశం లేదా అంటే లేదురా అవకాశం లేదనేసి పృథ్వీ అన్నాడు. సో అయితే ఆల్రెడీ మనకి బయట ఉన్న సోర్స్ ప్రకారం సో ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే సో చీఫ్గా పృథ్వీ అయ్యాడని ఒక టాకు అండ్ నబీల్ అయ్యాడని ఒక టాకు. అయితే వీళ్ళు ఆ పోల్స్ దాటి మరి ఎగురుకుంటూ పోయి పప్పీల కోసం పోటీ పడ్డారు. సో నిఖిల్ అండ్ పృథ్వీ అనమాట. సో మంచి కాంపిటేటివ్ గానే ఉంది. కాకపోతే నాకు ఈ ప్రోమోలో చిరాకు అనిపించింది యష్మి బిహేవియర్. యష్మి బిహేవియర్ చాలా చిరాకు అనిపించింది. ఎవరన్నా కానీ అబ్బా సో పోటీ పోటీయే, ఆ విషయం నేను కాదన్నాను, కానీ ఇట్లా నోరు జారటం మాట జారటం అనేది సో నాకు చాలా చిరాకుగా అనిపించింది. ఈ విషయాన్ని చెప్తున్నాను. అండ్ ప్రోమో మీరు చూడని వాళ్ళు ఉంటే ప్రోమో చూసేయండి. సో మన వీడియోలో ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తున్నాం, వాటిని వచ్చి లైక్ సబ్స్క్రైబ్ కన్ఫర్మ్ చేయండి. Thank you.